దావీదు పాపం చేశాడు. దావీదు పాపం చేసినప్పుడు దావీదు రాజైనా నాతాను ప్రవక్త వచ్చి దావీదును గద్దించాడు. దావీదు రాజు అయినప్పటికీ ఆ పాపాన్ని కప్పుకొనక ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు. తద్వారా దావీదు రాజు క్షమించబడ్డాడు. దావీదు నా హృదయానుసారి, దేవుని యొక్క ప్రేమను పొందినవాడు. కానీ తన జీవితంలో ఒక మచ్చ ఉంది. ఆ మచ్చను ఆయన తొలగించుకున్నాడు. ఎటువంటి పాపములో జీవిస్తున్నప్పటికీ కూడా నా ప్రియ బిడ్డలారా, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆయన ప్రేమ హృదయాన్ని అర్థం చేసుకోవాలి. మనలో ఎవరిని కూడా క్షమించకుండా ఆయన ఏదో నరకానికి పంపాలని ఆశపడే దేవుడు కాదు. మానవాళి అంతా నిత్యము నిరంతరము ఆయన సాన్నిధ్యంలో ఉండాలి అనేది ఆ ప్రియ ప్రభు యొక్క కోరిక. ఆ పరమ తండ్రి యొక్క ప్రేమను అర్థం చేసుకుని ఆ తప్పిపోయిన కుమారుడు, అతడు తప్పిపోయిన వాడు, తండ్రిని బాధపెట్టినవాడు, తల్లిని గాయపరిచినవాడు, ఇంటిని వదిలిపెట్టినవాడు, దుష్ట స్నేహాలు చేసినవాడు, తినడానికి తిండి లేక పందుల పొట్టును కూడా తినడానికి ఇష్టపడినవాడు, అంత దుర్మార్గంలో హీనస్థితికి వచ్చినవాడు తిరిగి వచ్చినప్పుడు ఆ ప్రియ తండ్రి యొక్క ప్రేమను అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. అల్లంత దూరంలో చూచిన ఆ ప్రియ తండ్రి యొక్క పాదాలు పరుగులెడుతున్నాయి. దేవుని నామానికి స్తోత్రం. ఆ ప్రియ తండ్రి ఎంత ప్రేమ కలిగిన వాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న నా ప్రియులరా, మీలో కొందరి హృదయంతరంగాలలో ఒక క్రియ జరగాలి. అనేక పర్యాయాలు వింటాం, ఒకే పర్యాయము మన హృదయాలకు తట్టుకోవడానికి అవకాశం ఉండి ఉంటుంది. ఎంతోమంది సేవకులు ఈ ఉపమానాన్ని చెప్పి ఉంటారు, ఈ మాటలు చెప్పి ఉంటారు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని అనేక పర్యాయాలు మీరు విని ఉండి ఉంటారు. ఈ రాత్రి ప్రత్యేకమైన విధానంలో ఆ ప్రియ ప్రభు నిన్ను దర్శిస్తూ ఉండగా లోబడుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
నీవు వినలేదా, నీకు తెలియదా? రెండు ప్రశ్నలు ఉన్నాయి మీరు అక్కడ గమనిస్తే. మీరు వినలేదా, మీకు తెలియదా అంటే మనం వింటున్నాం, నమ్ముతున్నామా? మనం తెలుసుకుంటున్నాం, జీవిస్తున్నామా? ఆలోచించాలి. We are hearing, వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. విశ్వసించిన దాన్ని నమ్ముతున్నామా? మనం తెలుసుకుంటున్నాం, తెలుసుకున్న దానికి అనుగుణంగా మనం జీవిస్తున్నామా అనే ప్రశ్న ఈరోజు మనము వేసుకోవాలి. చాలామంది జీవితాల్లో మనం ఏమనుకుంటామంటే దేవుడు లేడు, దేవుడు ఉన్నారా, నా కష్టాలు, నా శ్రమలు. పక్షిరాజు కూడా కష్టాలు వస్తాయి. అత్యధిక సంవత్సరాలు బ్రతికే పక్షిరాజు 70 సంవత్సరాల వరకు బ్రతుకుతుంది. కానీ 40వ సంవత్సరంకే పక్షిరాజు జీవితంలో ఒక శ్రమ వస్తుంది. అది సొమ్మసిల్లిపోతుంది, అది అలసిపోతుంది, బలహీన పడిపోతుంది. కానీ అది ఎంచుకునేది ఆ బండను ఎంచుకుంటుంది. ఆ బండపై తన ముక్కుని రాసేసి, ఆ బండపై ఆ ముక్కుతోని ఆ పక్షిరాజుకున్న రెక్కలన్నీ తీసేసుకొని మళ్ళీ నూతనత్వంలోకి అది వచ్చే విధంగా అది జీవిస్తుంది. తను విన్నది, తను తెలుసుకుంది, తను జీవిస్తుంది. మన జీవితాలు క్రీస్తుని ఎంచుకున్నాం, కానీ వింటున్నాం, నమ్ముతున్నామా? తెలుసుకుంటున్నాం, జీవిస్తున్నామా అనే ప్రశ్న ఈరోజు మన జీవితాల్లో మనం వేసుకోవాలి. వినటానికి నాకు ఉన్న బాధ ఏంటిదంటే, యవనస్తులైన ఎవరైనా వినటానికి ఎన్ని వాక్యాలైనా వినేస్తున్నాం. ఆ అన్ని వాక్యాలు ఎలా ఉంటుంది అని అంటే, ఒక మిక్స్చర్ తయారైనట్టు, ఒక మన బుర్రలో ఒక మిక్స్చర్ పడ్డట్టు పడిపోతుంటాయి. కావాల్సినప్పుడు ఒకడు పల్లి తీసుకుంటాడు, లేకపోతే ఒక వేరుశనగకాయ తీసుకుంటాడు, లేకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకునే విధంగా ఉంటుంది. కానీ ఉన్నదున్న వాక్యాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా జీవించేటట్టు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.